అందరికీ నమస్తే. ఈరోజు మనం రెండు రకాల సమాసాల గురించి వివరంగా చెప్పుకుందాం. మొదటిది ద్విగు సమాసం, రెండు బహువ్రీహి సమాసం. ఈ రెండింటికి మీరు విగ్రహవాక్యాన్ని బాగా గమనించినట్టయితే సులభంగా గుర్తించగలుగుతారు. మరి సమాసము అన్నప్పుడు మనకు రెండు పదాలు ఉంటాయి. మొదటి పదాన్ని పూర్వపదం అంటాం, రెండవ పదాన్ని ఉత్తర పదం అంటాం. ఉదాహరణకి సమాస పదం మూడు తరాలు అనేది తీసుకుంటే మూడు అనేది మొదటి పదం, తరాలు అనేది రెండవ పదం.
నవరత్నాలు, నవ అనేది మొదటి పదం, రత్నాలు అనేది రెండవ పదం. ఇప్పుడు మొదట మనము ద్విగు సమాసం గురించి దానికి లక్షణము, దాని యొక్క లక్షణము, ఉదాహరణలు చూద్దాం. ద్విగు సమాసం అంటే సంఖ్యకు ప్రాధాన్యత అనేది కొండ గుర్తు పెట్టుకోవచ్చు. అంటే లక్షణం ఏంటి? సంఖ్యా పూర్వో ద్విగు అని. విగ్రహవాక్యంలో మనకు ఏముంటుందంటే సంఖ్య గల లేదా అయినా వస్తుంది. ఉదాహరణ దశావతారములు చూస్తే దశ సంఖ్య గల అవతారాలు, నాలుగు దిక్కులు నాలుగైన దిక్కులు, ఇక్కడ అయినా వచ్చింది. పంచపాండవులు ఐదు సంఖ్య గల పాండవులు, షడ్రుచులు ఆరు సంఖ్య గల రుచులు, లేదు ఆరైన రుచులైనా అనొచ్చు. ఇక్కడ ముల్లోకాల్లో మూడు రాశా, మూడైన లోకాలు, మూడైన లోకాలు, మూడు సంఖ్య గల లోకాలు, ఏదైనా కరెక్టే. మరి ఇప్పుడు బహువ్రీహి గురించి మనము లక్షణము ఉదాహరణలు చూద్దాం. లక్షణం ఏంటి? అన్య పదార్థ ప్రాధాన్యత ఉంటుంది ఇక్కడ. అక్కడ సంఖ్యకు ఇక్కడ అంటే పూర్వపదము ఉత్తర పదం ఆ రెండింటి యొక్క అర్థానికి ప్రాధాన్యత ఉంటుందని అర్థం దానికంతే. విగ్రహవాక్యంలో చివర మాత్రం కలది కలవాడు వస్తుంది. ముక్కంటి అంటే మూడు కన్నులు కలవాడు. ఇక్కడ మూడు రాలేదు, కన్నులు రాలేదు. మనకేమొచ్చింది పదము? శివుడు. అంతే కదా, మూడు కన్నులు కలవాడు శివుడు. అర్థానికి ప్రాధాన్యత ఇవ్వబడింది. మరొకటి లంబోదరుడు అంటే పెద్దదైన పొట్ట కలవాడు.
అంటే పెద్ద రాలే, పొట్ట రాలేదు, అవునా? కొత్త పదం ఏమి? ఆ రెండింటికి అర్థం పెద్దదైన పొట్ట ఎవరికి ఉంటుంది? వినాయకుడు. అలా వచ్చింది. త్రినేత్రుడు, మూడు నేత్రాలు కలవాడు అనైనా రాయొచ్చు, మూడు కన్నులు కలవాడు అని నేను ఇక్కడ రాశా. అది మీకు తెలియడానికి అలా రాశా. ఎవరు? ఈశ్వరుడు. మరి మధురవాణి, మధురమైన వాక్కు కలది, ఇక్కడ కలది వచ్చింది అంటే స్త్రీ కాబట్టి కలది, సరస్వతి. చతుర్ముఖుడు, నాలుగు ముఖాలు కలవాడు, ఎవరు? బ్రహ్మ.
పురుషులకు కలవాడు, స్త్రీలకు కలది వస్తుంది. ఇప్పుడు మనము ద్విగు సమాసానికి ఒక 3 ఉదాహరణలు, అదేవిధంగా బహువ్రీహి సమాసానికి మరొక 3 ఉదాహరణలు చూద్దాం. అవి వినడానికి మనకు సిమిలర్గానే ఉంటాయి. అక్కడే మీరు ఏదైనా ఎగ్జామ్లో ఇచ్చినప్పుడు పొరపాటు పడుతుంటారు. మరి ద్విగు సమాసం కింద ఒక 3, అదేవిధంగా బహువ్రీహి కింద 3 ఏమేమి ఉన్నాయి? ద్విగు త్రినేత్రము అంటే 3 అను సంఖ్య గల నేత్రము. త్రినేత్రుడు 3 నేత్రాలు కలవాడు ఎవరు? ఈశ్వరుడు. చతుర్వేదాలు 4 అను సంఖ్య గల వేదాలు. చతుర్ముఖుడు 4 ముఖాలు కలవాడు ఎవరు? బ్రహ్మ. ముల్లోకాలు 3 అను సంఖ్య గల లోకాలు. ముక్కంటి 3 కన్నులు కలవాడు శివుడు లేదంటే ఈశ్వరుడు. ఇలా మనం ఏదైనా చెప్పచ్చు. ఇదండి మొత్తం మీద ద్విగు సమాసం, బహువ్రీహి సమాసానికి. మీరు ఇక్కడికి ఏమాత్రం డౌట్ లేదనుకుంటున్నా. ఇంకా ఈ వేరే టాపిక్ ఏదైనా అవసరమైతే కామెంట్ చేయండి, దాని మీద నెక్స్ట్ వీడియో ఉంటుంది. Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.